Hi guys, welcome to Aafreen Vlogs.
Hi guys, welcome to Aafreen.
ఈరోజు అయితే మేము సమ్మర్ స్పెషల్ నిమ్మ సోడా అయితే చేయబోతున్నాం.
ఈరోజు
ఇంకా స్వీట్ ఇంకా సాల్ట్ కూడా. దానికి కావాల్సిన soda, ice,
ice, two glasses,
two glasses, sugar, ఇంకా నిమ్మరసం, ఇంకా సాల్ట్. ఓకే, మేమైతే టూ సోడాస్ అయితే చేస్తున్నాం. ఒకటైతే స్వీట్, ఒకటైతే సాల్ట్.
in salt, in sweet.
Okay, first నేను చేస్తా. రెడీ.
ఇంకా కలుపుతా.
ఓకే, అయితే ఇప్పుడైతే ఫస్ట్ చేయాల్సింది నిమ్మరసం. మేమైతే నిమ్మరసం టూ స్పూన్స్ వేస్తున్నాను. మీకు సరిపడినంత మీరు వేసుకోవచ్చు. ఇప్పుడైతే సెకండ్ వచ్చేసి సాల్ట్. సెకండ్ వచ్చేసి సాల్ట్ వన్ స్పూన్ వేస్తున్నాను.
కొద్దిగా ఇంకొద్దిగా తగ్గి
ఓకే, ఇప్పుడైతే మిక్స్ చేయాలి. ఓకే, ఇప్పుడైతే సోడా అయితే వేసుకోవాలి. ఫస్ట్ గ్లాసెస్ వేసుకున్నాం సోడా.
చాలు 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 చాలు.
మేమైతే టూ గ్లాసెస్ వేస్తున్నాం సోడా.
వన్
ఇప్పుడైతే సోడా అందులో వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కరిగేంత వరకు పొగలు వస్తున్నాయి మీదకి. తర్వాత అయితే ఇప్పుడు ఐస్ వేసుకోవాలి. ఐస్ అయితే టూ గ్లాసెస్ వేసుకుంటున్నాం కాబట్టి అందులో కొద్దిగా అందులో కొద్దిగా వేసుకుంటున్నాం మేము. ఓకే,
ఇప్పుడైతే నిమ్మ సోడా.
ఇప్పుడైతే సోడా అయితే అందులో వేస్తున్నాము. కలుపుకున్నాక అయితే సోడా వేస్తున్నాం.
చాలు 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 చాలు.
ఇప్పుడైతే సోడా అయితే రెడీ అయిపోయింది మా సోడా. ఇప్పుడైతే మా సాల్ట్ నిమ్మ సోడా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేసి చెప్తాం, తీసుకో. ఓకే, చాలా బాగుంది,
సూపర్.
సూపర్గా ఉంది, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి.
వాళ్ళు నిన్నకేసాడు కదా. ఇందాక
సాల్ట్ సోడా అయితే అయిపోయింది. ఇప్పుడైతే మేము షుగర్ స్వీట్ సోడా అయితే చేయబోతున్నాం.
స్వీట్ సోడా. ఓకే, నేను
అఫ్రీ అయితే చేయబోతుంది. ఫస్ట్ అయితే నిమ్మరసం వేసుకోవాలి, టూ స్పూన్స్.
నువ్వు
ఇప్పుడైతే అఫ్రీ అయితే వేస్తుంది స్వీట్ ఎంత వేస్తుంది.
చెప్పండి. ఎంత లేదు కాబట్టి
ఇప్పుడైతే షుగర్ అయిపోతుంది. అఫ్రీ
షుగర్ నేను ఎక్కువ వేయాలి షుగర్.
షుగర్ వేస్తుంది, మిక్స్ చేయి సరిపోద్ది. Mix it mix. Okay, sugar అయితే ఎంత వేసుకోవాలి, మిక్స్ it. చూడ్డానికి వేరే ఐటెంలా వచ్చింది.
ఏదో ఉంటుంది అది. ఇందిట్లో బూందీలు వేసుకునే. ఓకే,
ఇప్పుడు బాగా కలిపిన తర్వాత సోడా అయితే వేసుకోవాలి. అఫ్రీ సోడా అయ్యాయి, తీసేయి, ఫుల్ బాటిల్ వేసాయి.
అంతేసినా
గోడ కంటుకుపోయింది, గోడ కంటుకుపోయింది.
ఆగు.
Mix it mix it mix.
అబ్బా వాది చూడు చూడు,
బాగా
పొగలు అయితే వస్తున్నాయి.
ఇంకా వీడియో స్టార్ట్ చేశాడబ్బా.
చాలా కలర్ఫుల్ గా వచ్చింది. ఐసా ఇదా పక్క పట్టుకో.
మళ్ళీ mix it mix it mix it. దాని మీద ఎత్తేయి, దాని మీద ఎత్తేయి,
ఆగు.
కింద కారిపోతుంది.
అమ్మో
ఓకే, అప్పుడే అయితే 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 వేస్తుంది.
అవును, చాలా ఐస్లు ఉన్నాయి. ఏదో ఉంది.
పట్టుకో పట్టుకో పట్టుకే. చూసారా? ఇప్పుడైతే గ్లాసుల్లో వేసేస్తాం.
అయితే అఫ్రీ అయితే సోడాని ఇందులో వేస్తుంది నల్లగా. ఐస్ అడవలే.
ఐస్ లాస్ట్లో వేస్తాను.
వేసుకో. ఊయ్, నాకు ఐస్ కూడా వేయలేము.
లాస్ట్లో వేస్తాను స్పూన్తో.
అబ్బాయి ఇంకా మిక్స్ అవ్వలేదు.
ఇప్పుడు ఐస్ వేస్తున్నాను, రాలేదు.
సరే,
అంతా నాకు. ఓకే గాయ్స్, టేస్ట్ చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాం. ఓకే, సూపర్ వచ్చింది, చాలా బాగుంది,
చాలా బాగుంది, సూపర్
సూపర్గా ఉంది గైస్.
అమేజింగ్. ఈ సమ్మర్లో
మీకు ఇష్టమైన డ్రింక్ ఏమైనా ఉంటే అది కామెంట్ చేయండి.
మీ ఫేవరెట్ డ్రింక్ ఏంటో కామెంట్ చేయండి.
ఓకే, ఈ వీడియో కిందే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, గంట షేర్ చేయండి, కామెంట్ చేయండి, చేసుకోండి, చూడండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. ఒక ten K likes. Bye.
Bye.